1000 ఎకరాల దాకా భూమిలో 50,000 మంది పేదవారికి భూమి ఇవ్వాలి అని చెప్పేసి దీని చరిత్ర అంతా చూసుకుంటే, మొట్టమొదటి నుంచి చూసుకుంటే సిఆర్డిఏ చట్టం చేసేటప్పుడు కేవలం 5% మాత్రమే పేదవాళ్ళు ఉండాలి అని ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది, ఒక చట్టం చేయడం జరిగింది. మామూలుగా ప్రపంచంలో అట్లాంటి చట్టాలు ఎవరు చూడరు. రాజధాని అన్న తర్వాత పేదోడు ఉంటాడు, డబ్బులున్న వాళ్ళు ఉంటారు, మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటేనే అయితే అంటది. వాళ్ళు లేకుంటే కాదు కదా. ఇదేమి అది భారతదేశం లాంటి ఇలాంటి చోట. కానీ ఆయన సిఆర్డిఏ చట్టం అది ఒక భ్రమరావతి ఎందుకంటున్నారు అంటే దానికే అది అయ్యేది లేదు, పెట్టేది లేదు. ఎందుకంటే 40,000 ఎకరాలు మన రాష్ట్ర రాజధానికి తీసుకోవడం జరిగింది. ఆదాయం ఎలా ఉంటుంది, దానిలో కన్స్ట్రక్ట్ చేయడానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా ఆలోచించకుండా వాళ్ళ ఇష్టానుసారం తీసుకోవడం జరిగింది. ఆ రోజు కొన్ని వీడియోలు చూపిస్తుంటారు, ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారు కదా అని. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఒప్పుకున్నారు, ఏం చెప్పినారు? 30,000 ఎకరాలు కాదు, ఇంకోటి కాదు, ఏదైనా కానీ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే అది అడ్వాంటేజ్ ఉంటుంది అని చెప్పేసి ఆయన ఒప్పుకోవడం జరిగింది. దాన్ని వీళ్ళు వక్రీకరించి ఇవన్నీ చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కానీ సిఆర్డిఏ పరిధిలో అదేవిధంగా అమరావతి అనే ఒక రాజధాని క్రియేట్ చేసినప్పుడు దానిలో ముందే చెప్పడం, అక్కడికి సంబంధించి వాళ్ళకి సంబంధం ఉన్న వాళ్ళందరినీ ముందే లీక్స్ చేయడము, అక్కడ 5% కంటే పేదవాళ్ళు ఉండకూడదని చెప్పడం, ఎక్కడే కానీ మనం అలాంటివి చూసిండాం అనమాట. ఆయన మహానుభావుడు కదా చంద్రబాబు నాయుడు, ఆయన విజనరీ అలాంటిది కాబట్టి చెప్తున్నాడు. మనం మామూలుగా చూస్తుంటే ఈ మధ్యన కూడా చెప్పినాడు, నా ఊర్లో హైదరాబాదులో ఇంతకుముందు అయితే ఇక్కడ ఎకరా అమ్మి అక్కడ 20 కొనుక్కునే వాళ్ళు, ఇప్పుడు 20 ఎకరాలు అమ్మితే కానీ ఒక ఎకరా రావటం లేదు అని చంద్రబాబు నాయుడు గారు చెప్తూ వచ్చినాడు అనమాట. మేమంతా కూడా బాధపడేది అదే. రేపొద్దున నువ్వు ఒకటే ప్రాంతంలోనే వికేంద్రీకరణగా లేకుండా అంతా ఒకటే ప్రాంతంలోనే అభివృద్ధి అనేది చేసుకుంటా పోతే రేపు మా అనంతపూర్ జిల్లా లాంటి ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా ఇలాగే వెనుకబడిపోతాయి, ఇలాగే వెనుకబడిపోతాయి. ఆ రోజు ఏమంటావు, చూడు ఇక్కడంతా అక్కడ ఇప్పటికే నువ్వేమంటున్నారు, నీకు సంబంధించిన రైతులు ఇంకోరు 15 లక్షలున్న ఎకరా భూమి 4 కోట్లు 5 కోట్లు అయింది అంటున్నావు. మరి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు అదేవిధంగా అభివృద్ధి కావాలని కోరుకుంటావు తప్ప కేవలం ఒక ప్రాంతంలోనే 4 కోట్లు 5 కోట్లు ఎకరా అయింది, మళ్ళీ మా ఊర్లో కావాలి కదా, అదే ఎప్పుడు సాధ్యమవుతుంది?
డెవలప్మెంట్ అంతా సెంట్రలైజ్డ్ కాకుండా డీసెంట్రలైజ్డ్ అయితేనే అలాంటివి సాధ్యమవుతాయి. ఒకటే చోట అభివృద్ధి కావాలంటే నువ్వే చెప్తున్నావు, మీ రైతులు రోజు రైతులనే చెప్పుకునే వాళ్ళు భూములు ఎవరైతే ఇచ్చినారో వాళ్ళు ఒకటే చెప్తున్నారు, రైతులంటే పంటకు గిట్టుబాటు ధర లేదంటే రైతులు అంటారు, వర్షాలకు పంట నష్టపోతుందంటే రైతులు అంటారు, కానీ భూమి రేటు పడిపోయింది అనుకునే వాళ్ళు రైతులు అన్నారు, రియల్ ఎస్టేట్ అంటారు, దాంట్లో ఏం లేదు. కానీ ఇక్కడ జరిగినది ఏం జరిగింది, నువ్వు అంతా ఒకటే ప్రాంతానికి పెడితే అక్కడే 4 కోట్లు అవుతుంది తప్ప మా ప్రాంతంలో కావటంలే కదా. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే సెంట్రలైజ్డ్ వద్దు, హైదరాబాద్లో జరిగిన తప్పిదం జరగకూడదని అక్కడ రాజధాని ఏమాత్రము డిస్టర్బ్ చేయకుండా విశాఖలో ఎగ్జిక్యూటివ్, ఇక్కడ చట్టాలు, ఎందుకంటే అమరావతికి మీరు చెప్తున్నంతగా అంత పవర్ఫుల్ అనుకుందాం. 430 SFT, 430 SFT అంటే ఈరోజు మేము ఇస్తున్న సెంటున్నర భూమి కంటే కూడా చాలా తక్కువైన భూమి, సెంటున్నర భూమి కంటే కూడా చాలా తక్కువైన భూమి. అలాంటి తక్కువగా ఇచ్చిన భూమి నువ్వు ఇస్తూ, అది అపార్ట్మెంట్లో ఇస్తూ, ఈరోజు అది తక్కువ అంటే తప్పంటే ఎట్లా అవుతుంది నాకు అర్థం కావటం లేదా. ఏదేమైనా కానీ మనకు ఇంకితం ఉండాలా. ఆయన పత్రికలో అలా రాసినారు అనుకో, గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్, వాళ్ళ పత్రికలో ఆ విధంగా రాసినారే అనుకుందాం. చంద్రబాబుకి ఏం మతిపోయిందా? 14 ఏళ్ళ ముఖ్యమంత్రిగా అంటున్న నీవు సెంటు భూమిలో శ్మశానం పెడతావా? శ్మశానాన్ని కట్టుకోవడానికి తప్ప పనికిరాదు అంటావా? మరి నువ్వు ఇచ్చిన 435 దానిలోకి ఏం కట్టుకుంటావు? అసలు నాకు అర్థం కావట్లే, పేదోళ్ళ ఇండ్లు అంటే శ్మశానంతో పోల్చేంత దరిద్రుడు ఏడైనా ఉంటాడా? నువ్వు అందుకేనైనా ఇప్పటికీ కూడా కేవలం పేపర్లలో టీవీలలో నీ పార్టీ బతుకుతుందే తప్ప జనాల మధ్య బతకటంలే, జనాల మధ్య బతకటంలే. అని నువ్వు ఒక ఆస్తి పంచుతున్నావు. 50,000 ఇండ్లు 1000 ఎకరాలు ఒక రాజధానిలో పంచుతుంటే అది దానిలో కొంత ఏడిపోయింది. సుప్రీంకోర్టుకు, హైకోర్టుకు, ఏదైనా ఏదేమైనప్పటికీ కావచ్చులే, దాని మీద కంపౌండ్ రాయడం ఏంది, దానిలో శ్మశానాలకు పనికొస్తాదని చెప్పడం ఏంటి? అంతకంటే యూజ్లెస్ థింగ్ ఎక్కడ ఉండదు. సో పబ్లిక్ అనే వాళ్ళు వాచ్ చేస్తున్నారు. నీ 14 సంవత్సరాల రాజకీయంలో ఏ రోజు 4 పట్టాలు ఇచ్చినే లేదు, నలుగురికి మేలు చేసినే లేదు. ఇప్పటికీ కూడా ఏం చేస్తామని చెప్పటంలా. నీ అవసరాల కోసం ఇంటింటికి అంటావు, ఉద్యోగం అంటావు, నీ తర్వాత నీ కొడుకోనికి ఉద్యోగం ఇచ్చుకున్నావు. ప్రతిదీ నీ అవసరాలకు పనిచేస్తున్నావే తప్ప ఎవరికే కానీ మేలు చేయాలనే ఆలోచన కానీ ఇది చేయటం లేదు. బేసిక్గా కూడురు గుడ్డ, అదేవిధంగా ఇండ్లు బేసిక్ ఇవ్వాలి అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. ఒక ఆస్తి పంచుతున్నాం, దానికి కూడా నువ్వు శ్మశానం, అంతకంటే నీచమైనది ఏది ఉండదు. ఇప్పటికైనా మారండి. పబ్లిక్ ఏంది కావాలి, జనాలు ఏం కోరుకుంటున్నారు అనేది చూడండి. ఇప్పుడు నా దాంట్లో అంటే దగ్గర దగ్గర 1.5 సెంట్ ఇవ్వడం జరిగింది, అంటే ఇంకో 200 SFT పెరుగుతుంది. అర్బన్లో 1 సెంటు ఇదని చెప్పి చూడడం జరిగింది. ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకుంటారు, లేదనుకుంటే వద్దనుకుంటారు. నువ్వు ఇచ్చిన అపార్ట్మెంట్స్ కంటే చాలా మేలు. నీ అపార్ట్మెంట్లన్నీ ఎందుకు తయారు చేసినావు అప్పుడు? షాబూజీ పల్లంజీ వాళ్ళకు ఒకటే వానికి కాంట్రాక్ట్ ఇచ్చి ఒక కొత్త టెక్నాలజీ తీసుకొని వచ్చామని, షేర్ వరల్డ్ టెక్నాలజీ తీసుకొని వచ్చామని తీసుకొని వచ్చి దానివల్ల అందరికీ కూడా ఇబ్బంది పెట్టుకుంటూ రావడం జరిగింది. కమిషన్ల కోసం చేసినావు అపార్ట్మెంట్లు అనేది, అంతకు తప్ప వేరే దానికి ఏదానికైనా చేసినావా? సో ఇప్పటికైనా this the high time. ఇంకా భూమి మీద నడవకుండా, పేదల కష్టాలు తెలియకుండా మనం ఎప్పుడైతే ముందుకు పోతూ ఉంటామో ఇట్లాంటి పరిమాణ మాటలే మాట్లాడుతుంటాం. నువ్వు ప్రతిసారి నువ్వు మాట్లాడిన మాటలు కానీ రికార్డ్ చేసుకుంటే నువ్వు ఇంటికాడ పోయి ఇన్నా కానీ ఊరేసుకొని వస్తావు. అంత ఘోరంగా మాట్లాడుతుంటావు, పూటకోటి మాట్లాడుతుంటావు. కరోనా నేనే తెచ్చా అంటావు, అది నేనే తెచ్చా అంటావు. ఇప్పుడు పబ్లిక్ మారారు. నేను కూడా తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళకు మద్దతు తెలుపుతున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఆలోచించండి. ఈ 4 ఇయర్స్లో ఇప్పటికీ 2 ఇయర్స్ కరోనా పోయింది, ఇంకా 2 ఇయర్స్లోనే జగన్మోహన్ రెడ్డి ఎంత ఇంపాక్ట్ తీసుకొని వచ్చినాడు. Not only welfare, స్కూళ్ళకు పిల్లల్ని పంపించడమే కాదు, వాళ్ళు తినే ఫుడ్ కూడా బాగుండాలి, అది న్యూట్రిషియస్ ఉండాలి అని కోరుకునేది ఏ రాజకీయ నాయకుడు అని ఆలోచించాడా? ఈరోజు ఫస్ట్ ఆఫ్ it's kind స్కూళ్ళలో 10th క్లాస్లలో ప్రైవేట్ వాళ్ళతో ధీటుగా ర్యాంక్స్ రావడం అంటే it's really great achievement కదా. సో మనం ఆలోచించుకొని పబ్లిక్ ఏది నీడ్ ఏది అనేది ఆలోచించుకోవాలా. Kindly withdraw those words. నీ పేపర్ వాళ్ళు ఏం రాస్తున్నారో, నీ పేపర్ వాళ్ళు ఏం రాస్తున్నారో, నువ్వేం చేస్తున్నావో అవన్నీ కూడా విత్డ్రా కావడం చాలా మేలు. ఎందుకంటే ఆ సెంటు భూమి లేక అది లేకుండా అల్లాడిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నీకు కావచ్చు, నీ సమాధి కావాలంటే సెంటు కాకుంటే ఎకరాల్లో కట్టించుకో, ఇబ్బంది ఏం లే, అది నీ ఇష్టం. నీ లాస్ట్ టైం కూడా చెప్పావు బాత్రూమ్ సైజ్ అంతా ఉండదు ఈ సెంటు దన్న. ఒక సెంటు అంత స్థలంలో బాత్రూమ్ కట్టుకున్నావంటే నువ్వు ఎంత లగ్జరీగా బతుకుతున్నావు, ఏం కథ అని అర్థం చేసుకోవాలా. సో ఏదేమైనప్పటికీ కానీ ఈరోజు పత్రికల్లో కావచ్చు, నీ భాషా విధానంలో కావచ్చు, థింక్ ఆఫ్ that. అదేవిధంగా ఈ పదాలు కూడా అన్ని విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you. ఏమంటే ఇట్లా నడుచుకుంటా ఏదో మాట్లాడదాము, ఈ ఆఫీస్లో కంటే అని చెప్పేసి అలా రోడ్డు మీదకి రావడం జరిగింది. సో పబ్లిక్ ఆలోచించండి, రాష్ట్ర ప్రజలు ఆలోచించండి. ఇలా మాట్లాడేవాళ్ళు రోజుకు పూటకు ఒక మాట మాట్లాడేవాళ్ళు మన ఏడన్నా చూసింటాం ఇలాంటి ముఖ్యమంత్రులను పిచ్చి ఆసుపత్రిలో చేర్పిస్తారు. నిబద్ధతలే, కంట్రోల్డ్లే, ఏం మాట్లాడుతున్నామో తెలియదు, నోటికి ఏది వస్తే అది వింటున్నారు, కేకలేస్తున్నారు. ఇంకా పప్పు అయితే ఇంకా అధ్వానము, వాడి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడతాడో తెలియదు. ఇప్పుడు నేను గుడ్ మార్నింగ్ చేస్తాండి అని చెప్పేసి ఏదో అలిగేషన్ చేశా, మళ్ళీ ఆయన పదయాత్ర చేస్తున్నాడు కదా, మళ్ళీ ఆయపైని కొట్టేసిండు అలా. సో కైండ్లీ పబ్లిక్ నేను ఆలోచించుకోండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోండి, ఎవరి వల్ల న్యాయం జరుగుతోంది అనేది ఆలోచించి. అంతకుముందు ఎప్పుడూ జరగంది, ఇప్పుడు ఎట్లా 12 లక్షల కోట్లు అప్పు అన్నారు. ఎంత అప్పు ఉంది అంటే ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇంతవరకు 1,50,000 చేసింది అన్నారు. మరి నోటికి వచ్చినది అబద్ధాలు. ఎవరు? ఫైనాన్స్ మినిస్టర్ స్టేట్మెంట్ ఇచ్చింది పార్లమెంట్లో, అంతకంటే ఆడైనా ఉంటుందా? ఫైనాన్స్ మినిస్టరే అంత అప్పు లేదు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ దాని గురించి 10 లక్షలు అప్పు ఉందా అంటే ఎక్కడికంటే అప్పుడు ఇంకోటి ఏంది, శ్రీలంక అయిపోతుంది, అదే అయిపోతుంది అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, అంతకంటే మేలు చేస్తామంటున్నారు. సో బేసిక్గా అవగాహన రాహిత్యము, అబద్ధాలనే దాని మీద బతుకుకుంటూ పోవాలనేది వీళ్ళ ఆలోచన. అలాగే ఇన్నేళ్ళు బతికినారు. సో ఇంకా అదే మభ్య పెడతాము, అలాగే బతికేస్తాము అనే దాని మీద పోతున్నారు. వాటెవర్ మేబీ, ఇలాంటివి ఇప్పటికైనా మానుకుంటే బెటర్ అని చెప్తాం. ఎవరయ్యా జూనియర్ ఇంటర్ పెట్టినారు, మనోలేనా? So whatever maybe, public ఆలోచించండి. 14 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు చేసినది ఏంది, ఇప్పుడు ఏంది చేసినాడు చెప్తా ఉండొచ్చు. ఇప్పుడు డెవలప్మెంట్ అనేది it's a continuous process. ఈరోజు కొత్తగా వచ్చేది లేదు, రేపు ఆగిపోయేది ఏం లేదు. It's a continuous process. So ఆ రోజు జరిగినది మొత్తం లెక్కలు చేస్తాం. ఆయన 14 సంవత్సరాలు ఏమేం చేసినాడు అని, 14 సంవత్సరాలు ఏమేం చేసినాడు అనేది ఈ ప్రభుత్వం ఏం చేసిందని. సో తప్పుడు మాటలు, తప్పులు కలయికలతో తప్ప అతను గడిపినది ఏం లేదు చెప్పేసి తెలియజేస్తాను. Right, thank you.